గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని మేరు భవన్లో బుధవారం టైలర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టైలరింగ్ వృత్తి నిర్వహిస్తున్న సీనియర్ మేరు కులస్తుల చేతుల మీదుగా టైలర్స్ డే సందర్భంగా కేక్ కట్ చేసి టైలర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం నూతన కార్యవర్గానికి సీనియర్ టైలర్లను టైలర్స్ డే సందర్భంగా వారికి ఘనంగా సన్మానించారు. నూతన కమిటీ వారికి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మేరు సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్ల రమేష్, మేరు సంఘ అధ్యక్షుడు కీర్తి నాగరాజు, పంచాయతీ అధ్యక్షులు ఓదెల సర్వేశ్వర్, గౌరవ సలహాదారులు రేకల నర్సయ్య, మాడిశెట్టి వెంకటేశం, కొట్టూరి స్వామి, ఓదెల రామ్మూర్తి, బొమ్మినేని సత్తయ్య, ఓదెల వినయ్, సీనియర్ ఉపాధ్యక్షులు ముప్పిడి శంకర్, ఓదెల రవి, ఉపాధ్యక్షులు రాపర్తి నరేష్, గూడూరి పూర్ణచంద్ర, ప్రధాన కార్యదర్శులు శ్రీరాముల శ్రావణ్, గట్ల వెంకటేష్, గూడూరి నరసింహస్వామి, social media organiser Keerthiramu, press media incharge Guduri Shyam Sundar, Guduri Pavan Kumar, కార్యవర్గ సభ్యులు కోటూరి రాజు, మందన సతీష్, గట్ల నరేష్, కీర్తి రమేష్, బొమ్మిదేవి వెంకటేష్, మాడిశెట్టి సత్యం, అడపా వెంకటేష్, సోమా సతీష్, బొమ్మిదేవి రాజు, రామగిరి సంపత్, బుర్రా నరేష్, మాడిశెట్టి రాజు, మాడిశెట్టి సాయి, గూడూరి నరేష్, కీర్తి భరత్ తదితరులు పాల్గొన్నారు.